నమస్తే, నేను Ashok Kumar, welcome to our channel. రీసెంట్గా జగన్మోహన్ రెడ్డి గారు పెట్టినటువంటి ఒక ప్రెస్ మీట్లో ఆల్మోస్ట్ క్లైమాక్స్ మూమెంట్లో ఆయన ఒక హాట్ వ్యాక్ అంటూ చేయడం జరిగింది. అందులో భాగంగా ఆయన ఏం చెప్పాడంటే, పదిహేడు మెడికల్ కాలేజెస్ నేను అద్భుతంగా కట్టాను, ఆ దారిని ఎవరైనా సరే ఆ లారీలోనో బైకులోనో జీబులోనో బస్సులోనో పోయేవాళ్ళు ఆ కాలేజీలు దిక్కుగానే చూస్తే ఆహా ఓహో అంటారు అని చెప్పి ఆయన దాన్ని ఏం చేశాడంటే పూర్తి హైప్ చేసి మాట్లాడడం జరిగింది. ఆషామాషిగా కూడా కాదు మాట్లాడడం, పూర్తి హైప్ చేసి మాట్లాడినాడు. తద్వారా అసలు ఫ్యాక్ట్స్ ఏంది అని వెలికి తీస్తే అక్కడ ఏదో ఏదైనా గవర్నమెంట్లో ఏదైనా ఇచ్చేటువంటి ఫండ్లో అమ్మఒడినో లేకుండా ఉంటే తల్లికి వందనమనో లేకుండా ఉంటే ఇచ్చే పెన్షన్లోనో కొంతమందికి రాలేదు అని చెప్తే ఏదైనా నమ్మశక్యంగా ఉంటుంది. సరే, వాళ్ళు సంబంధిత కలెక్టర్ల వద్దకో లేకుంటే ఎంఆర్ఓ ఆఫీసులకో పోతే వాళ్ళ ప్రాబ్లమ్స్ అంటూ సాల్వ్ అవుతాయి. కానీ ఇక్కడ జరగల. అది పెద్ద పెద్ద కట్టడాలు, పదిహేడు మెడికల్ కాలేజీలకు సంబంధించి అది పెద్ద పెద్ద కట్టడాలు అయినందువలన స్థానికంగా ఎవరైతే ఎమ్మెల్యేలు లేకుంటే మినిస్టర్లు ఉంటారో వాళ్ళు ఆ కాలేజీలను సందర్శించడం జరిగింది. అందులో భాగంగా ఒక మినిస్టర్గా నాకు కదిలినారంటే స్థానికంగా ఉన్నటువంటి ఆ పోలీసు వ్యవస్థ కావచ్చు, ఈవెన్ మీడియా కావచ్చు, ప్రతి ఒక్కరూ లైమ్ లైట్లోకి వస్తారు. తద్వారా ఆ మధ్య అనంతపూర్లో అక్కడ స్థానిక మినిస్టర్ అయినటువంటి సబితా గారు ఆడికి పోతే ఆటోమేటిక్గా ఆవిడ ఫోకస్ చేసింది, ఇద్దో ఈ కాలేజ్ చూస్తే నిజంగా ఆహా ఊహా అంటున్నారు, ఆర్గానిక్గా ఉన్నది, చూస్తే ఇక్కడ కంప చెట్లను మొలిచినాయి, కలేకాయలు రేగ్గాయలు ఇవన్నీ ఉన్నాయి అని ఆమె ఓపెన్గా మాట్లాడడం జరిగింది. దానిపైన సమాధానం చెప్పలేనటువంటి వైసీపీ వాళ్ళు ఆ మధ్య మనం చూసాం, ఏది రెండు మూడు రోజుల క్రితం రోజా గారు ఇంత నోరేసి పడిపోయినారు. ఆవిడేమంటుంది, సబితా గారు ఏమన్నా టీవీ యాంకర్ అనుకుంటున్నారా, ఆవిడకి అసలు అక్కడికి పోయే పని ఏంది అంటే అది బాధ్యత గల మినిస్ట్రీ చేసేటువంటి వర్క్. ఎందుకంటే వీళ్ళు చేస్తుంది చిన్న చితక అపవాదాలు కాదు, పెద్ద పెద్ద అపవాదాలు ఎత్తి నెత్తి నేస్తున్నారు. గతంలో మినిస్ట్రీ అంటే ఇటలీకి పోవడము, పక్కన ఉన్నటువంటి ఐఏఎస్ ఆఫీసర్ స్థాయి నాయకులు ఎవరైతే గవర్నమెంట్ ఆఫీసర్స్ ఉంటారో వాళ్ళ దగ్గర బూట్లు మోపించడము, లేకుంటే పబ్బులకు పోవడము ఆ రకాన చేయలేదు. కాబట్టి ప్రజలపైన ఎంతో మక్కువ కాబట్టి ఒక బాధ్యతాయుతమైన పొజిషన్లో ఉన్నారు కాబట్టి పోయి ఇది ఫ్యాక్టు అని చూపిస్తున్నారు. We have to salute those M L As and ministers. నిజంగా ప్రభుత్వాన్ని ఒక గాడిలో పెట్టడానికి గత ఐదేళ్ళలో ఏదైతే చీకటి కమ్మిందో వాళ్ళంతటికు వాళ్ళు బాధ్యతాయుతంగా పనిచేస్తూ ఉన్నారు. ఈ క్రమంలో రాష్ట్ర వ్యాప్తంగా ఈ డిస్కషన్ జరుగుతున్న ఈ సందర్భంగా ఎవరైతే వైద్య శాఖకు సంబంధించినటువంటి మినిస్టర్ ఉన్నారో సత్యకుమార్ గారు, ఆయన ఇప్పుడు లేఖ విడుదల చేయడం జరిగింది. ఈ పరిణామాలన్నీ చూసిన అనంతరం అసలు ఫ్యాక్ట్స్ ఏంది, ఆయన బాధ్యతాయుతమైన పొజిషన్లో ఉన్నాడు కాబట్టి ఆయన చెప్పేది ఖచ్చితంగా నమ్మాల్సిందే. ఎందుకంటే ఆయన ఏదైతే లేఖ రూపంలో కేవలం ఏమైనా ఓరల్ టాక్ కాదు, ఈ వైసీపీ వాళ్ళు చెప్పినట్టు అది ఏఐ చేశారు లేకుంటే మార్ఫింగ్ చేశారు ఆ వాయిస్ నాదు అనే అని చెప్పడానికి వీల్లేదు. ఈయన ఏకంగా లేఖే వదిలినాడు. అసలు ఆ లేఖలోని విశేషాలు ఏంది, దాంట్లో జగన్మోహన్ రెడ్డి గారికి చురకలు అంటిస్తూ ఏ విధంగా ఆయన ముందుకెళ్ళినారు, అసలు దాంట్లో ఫ్యాక్ట్స్ ఏంది అనేది మనం చూసే ప్రయత్నం ఒకటి చేద్దాం. డైరెక్ట్గా ఆ మినిస్ట్రీ నుంచి ఈ ఫ్యా ఈ లేఖ అంటూ వదిలినారు. అందులో భాగంగా ఇదో ఆయన అడ్రస్ అంటూ ఉంది. ఆయన రాసినటువంటి లేఖలో ముఖ్యాంశాలు ఏంటంటే, డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి గారికి లేఖ రాసినారు. అందులో భాగంగా తొలి point, at the outset democracy is all about dialogue, debate and discussion on the issues of concern pub concern to the public. Yes, ఆయన కూడా ఒప్పుకున్నాడు. ఏదైనా ఒక తప్పు జరిగినప్పుడు కూడా విపక్షంలో వాళ్ళు లేకుండా ఉంటే జర్నలిస్టులు కావచ్చు, సాధారణ పబ్లిక్ కావచ్చు, ఖచ్చితంగా ఏ విషయం పైనైనా డిబేట్ చేయాలి. ఈవెన్ అందరికీ కంటికి కనపడేటువంటి పెన్షన్స్లో కూడా ఏదైనా వన్ ఆర్ టూ పర్సెంట్ మంది అందుకోలేదు అనే దాన్ని కూడా మనం లైమ్ లైట్లోకి తీసుకురావచ్చు. అది మేము అందరం స్వీకరిస్తాము, స్వాగతిస్తామని చెప్పి ఆయన సరే జగన్మోహన్ రెడ్డి తరపునే మాట్లాడుతున్నాడు. Credibility of the public disclosure in which political parties play an important role is a cardinal principles of believers in democracy. Yes, ఇలా చెప్పుకుంటూ పోతా ఉంటే ఇరవై ఎనిమిది పాయింట్లు ఉన్నాయి. దాంట్లో పీక్ పాయింట్ అసలు టచ్ అయ్యే పాయింట్ ఏదో నేను చెప్పే ప్రయత్నం అంటే చేస్తాను. Somehow you, your party and its various organs do not seem to be having any faith in such a democratic functioning. Jaganmohan Reddy గారికి చెప్తున్నటువంటి మాట ఏంటంటే, ఈ యొక్క మనం ఉండేటువంటి డెమోక్రసీలో నీకు అసలు డెమోక్రసీ అంటేనే నమ్మకం లేదు. ఎందుకంటే ఈ మధ్య ఏదైతే పీపీపీ మోడల్ అని చెప్పి తీసుకొచ్చారో వాళ్ళు ఎవరు టెండర్ లేకొస్తారో మేము చూస్తాము, వాళ్ళు గురి పెట్టుకుంటాము, ఎట్లా ఇన్వెస్ట్మెంట్లు పెడతారో అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు వాదన వార్నింగ్లు చేశాడు. దీన్ని కేంద్ర ప్రభుత్వం క్షుణ్ణంగా పరిశీలిస్తుంది. ఇటువంటి సైకోల్ని ఉపేక్షించే పరిస్థితి అంటూ లేదు. So instead lies, more lies and relentless lying seem to be the working principles of you and your associates. నోరు తెరిస్తే అబద్ధాలు చెప్తా ఉన్నావు అని చెప్తున్నాడు ఆయన. The malicious campaign being so irresponsible piloted by you on the proposal of the alliance government seeking to develop some new government medical colleges G M Cs in P P mode is a case in point that I am making. Your politically motivated mischievous campaign bears out to the contours of your workshop of lies and its operation principles. ఏదేమైనా కూడా నేను మాకు సంబంధించినటువంటి బాధ్యతాయుతంలో ఉన్నటువంటి ఈ ఎన్డీఏ ప్రభుత్వం పీపీపీ మోడల్ ముందుకు తీసుకొచ్చాము. అసలు పీపీపీ మోడల్ అంటే ఏందో కూడా తెలియని నువ్వు కూడా మాట్లాడడం జగన్మోహన్ రెడ్డి అని చెప్పి దాని ఓవరాల్ అంతరార్థం. The plan that never took off. You propose to set up seventeen new government medical colleges at a total cost of ఎనిమిది వేల నాలుగు వందల ఎనభై కోట్ల రూపాయలు. ఏం చేశారు జగన్మోహన్ రెడ్డి గారి కాలంలో? దాదాపు ఎనిమిది వేల నాలుగు వందల ఎనభై కోట్ల రూపాయలు కేంద్రం నుంచి ఫండ్స్ కావాలన్నారు. ఆ ఫండ్స్ కూడా వచ్చాయి. కానీ ఏడా పెద్ద లాజిక్ జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించినటువంటి ఒక మీడియాలో ఒకటి చూశానండి. ఆ విషయం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఆ కళ అని చెప్తున్నారు. ఇది ఆ పదిహేడు మెడికల్ కాలేజ్ పూర్తవడం అనేది ఒక కళ, అది దాంట్లోనే ఆయన ఊపిరి, ఆయన విశ్వాసం అన్నీ దాగి ఉన్నాయని చెప్తున్నారు. అయితే ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే క్లియర్గా రాసిన చూడండి, ఏకంగా పద్నాలుగు వందల యాభై ఒక్క కోట్ల రూపాయలు మాత్రమే వెచ్చించడం అంటే మిగిలిన డబ్బులు ఏ రూట్కి ఏ విధంగా దారులు మరలించారు దాన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు. దాన్ని అసలు జగన్మోహన్ రెడ్డి గారికి దానిపైన ఉన్నటువంటి మక్కువ, దాని ఇంట్రెస్ట్ మెడికల్ కాలేజీలు అంటే ఏం మాత్రం చిన్న చిన్నపాటి ఇంట్రెస్ట్ ఉన్నా కూడా మొత్తం ఎనిమిది వేల నాలుగు వందల ఎనభై కోట్ల రూపాయలు ఆ మెడికల్ కాలేజెస్ ఖర్చు పెట్టి ఒకవేళ వెయ్యి కోట్లు రెండు వేల కోట్లు తక్కువైతే ఏవెన్ స్థానికంగా అంటే కేంద్రం నుంచి ఫండ్ అవసరం లేదు. ఇక్కడ మనకు రెండు లక్షల యాభై వేల పైచిలకు రెండు లక్షల యాభై వేల కోట్ల పైచిలకు బడ్జెట్ ఉండేది, లేదా రెండు లక్షల డెబ్బై వేల కోట్ల పైచిలకు బడ్జెట్ ఉండేది. దాంట్లో నుంచి ఏ రెండు వేల కోట్లైనా వాడుకోవచ్చు. నిజంగా ఆయన కన్నా ఒక ధ్యేయము మెడికల్ కాలేజ్ పూర్తవ్వాలని కన్నా ధ్యాస ఉంటే కేవలం పద్నాలుగు వందల ఎనభై కోట్లతో ఏ మేర ఖర్చు పెట్టింటాడు, ఏ విధంగా ఆయన ముందుకెళ్ళింటాడు, దాన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు. సహజంగా ఒక సామెత ఉంటుంది, చిత్తశుద్ధి లేని శివపూజ వ్యర్థం అన్నట్టు. లేకుండా ఉంటే మరో సామెత కూడా చెప్తా, సిద్ధాంతం లేని ఆచరణ గుడ్డిది, ఆచరణ లేని సిద్ధాంతం గుడ్డిది. అసలు ఈయనకు ఆ మెడికల్ కాలేజెస్ కంప్లీట్ చేయాలనే ధ్యాస ధ్యానం ఏ మాత్రం లేదు కాబట్టి సో సిద్ధాంతం అనేది లేదు. అలా కాకుండా ఆచరణగా ముందుకెళ్ళినాడు. అందుకే పద్నాలుగు వందల కోట్ల రూపాయలు కేవలం ఖర్చు పెట్టేసి దాన్ని గాలి కుదిలేశాడు. అందుకే ఎక్కడికక్కడ కేవలం సిమెంట్ ముద్దులు, అక్కడక్కడ స్తంభాలు ఉన్నాయి. రీసెంట్గా నాకు సంబంధించినటువంటి కింద కామెంట్స్లో పెట్టారు, నువ్వు ఇక్కడికి రా, రాజమండ్రి కాడికి రా, నువ్వు చూపిస్తాను కాలేజ్ అది ఇది అని చెప్పి. సరే, మీరు చెప్పే దాంట్లో one or two colleges develop అయినొచ్చు, what about other colleges అని నేను అయితే అడుగుతున్నా, దానికి కూడా సమాధానం చెప్పండి. అలా కాకుండా పదిహేడు కాలేజీలు కంప్లీట్ చేసేసాం ఆహా ఓహో అనడం అనేది మరి అది విడ్డూరంగా లేదు. You propose to enable one fifty medical admissions, అదే M B B S admissions in each of five colleges. దేంట్లో దేంట్లో అంటే అంటే నూట యాభై ఎంబీబీఎస్ సీట్లు ఈ ఐదు కాలేజీలకి రెఫర్ చేశారు జగన్మోహన్ రెడ్డి గారి కాలంలో అని. ఏదంటే విజయనగరం, రాజమహేంద్రవరం, అదేవిధంగా ఏలూరు, మచిలీపట్నం అండ్ నంద్యాల కాలేజీలో నూట యాభై సీట్లతో ఎంబీబీఎస్ కాలేజీలు సెటప్ చేశారు డ్యూరింగ్ రెండు వేల ఇరవై మూడు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు. అంటే ఆయన పీరియడ్ అంతా అయిపోయింది, కేవలం లాస్ట్ మూమెంట్లో అంటే ఆఖరి సంవత్సరంలో ఆ సీట్లు కనబరిచారంట. అయితే similar scale of admissions in another five colleges Paderu, Markapuram, Madanapalle, Adoni and and Piduguralla during రెండు వేల ఇరవై నాలుగు నుంచి రెండు వేల ఇరవై ఐదు and one fifty admissions were to be made in each of remaining seven colleges during two thousand twenty five to two thousand twenty six. Jaganmohan Reddy గారు చెప్పేటువంటి పదిహేడు మెడికల్ కాలేజీలో కేవలము ఐదంటే ఐదిట్లో ఒక్కొక్క కాలేజీలో నూట యాభై ఎంబీబీఎస్ సీట్లు మాత్రం కనబరిచాడు. ఇప్పుడు ఈ కొత్తగా ఏర్పడినటువంటి ప్రభుత్వంలో ఏకంగా వీళ్ళు కూడా ఐదు కాలేజీల్లో ఇప్పుడు నూట యాభై ఎంబీబీఎస్ సీట్లు వచ్చే విధంగా ఈ పలానా చోట్ల వీళ్ళు కనబరిచారు. అయితే ఇంకా మిగిలినటువంటి వాటికి కూడా ఈ సంవత్సరంలోనే అంటే రెండు వేల ఇరవై ఐదు నుంచి రెండు వేల ఇరవై ఆరు యొక్క అడ్మిషన్స్ కాలంలో మేమైతే కనబరుస్తాము, నూట యాభై ఎంబీబీఎస్ సీట్లు ప్రతి కాలేజీలో మేము ఇంబెడ్ అయ్యే విధంగా మేము చేస్తామని చెప్పి వీళ్ళు తాపత్రయపడతా ఈ పని చేసుకుంటా ముందుకెళ్తా ఉన్నారు. అది సత్యకుమార్ గారు ఆరోగ్య శాఖ మంత్రి, ఆయన క్లియర్గా చెప్తానే ఉన్నారు. ఇంకా ఈ విధంగా ఆయన చెప్పింది ఏంటంటే, what is the scheme of admissions mean? The total of two thousand five hundred and fifty M B B S admissions were to be made in the above seventeen colleges by two thousand twenty five to two thousand twenty six. Can you deny the stated intention of yours while in power? The main question is, did your government make required efforts for the scheme to succeed? As it is borne out of the facts which I seek to present, you clearly did not. Hence, your scheme totally flopped.
సో ఓవరాల్ లాజిక్ ఏంటంటే ఈ మొత్తం పదిహేడు మెడికల్ కాలేజీలకు సంబంధించి రెండు వేల ఐదు వందల యాభై ఎంబీబీఎస్ సీట్లు ఉండాల్సిందిగా ఉంటే, కానీ జగన్మోహన్ రెడ్డి గారు తూతు మంత్రంగా కేవలం ఐదు కాలేజీలకు మాత్రం ఇచ్చి అది అత్యవసర ఇన్ఫ్రాస్ట్రక్చర్తో ఆయన ముందుకెళ్ళినటువంటి పరిస్థితి. నిజంగా ఆయనకంటూ ఒక టార్గెట్గా ఉండింటే ఈ ప్రభుత్వం వరకు వచ్చే అంత మీరు వదిలిండే వాళ్ళ? నిజంగా కన్నా టార్గెట్ ఉంటే మీరే కన్నా ఎనిమిది వేల నాలుగు వందల పైచీలకు ఆ కోట్లు కన్నా ఖర్చు పెట్టి ఆ మెడికల్ కాలేజీలు కన్నా కట్టినంటే అసలు ఈ డిబేటే వచ్చేది కాదు. మార్క్ క్లియర్గా చూపిస్తున్నారు కదా, పద్నాలుగు వందల కోట్లు మాత్రమే ఖర్చు పెట్టినారని చెప్పి. సో ఇంకేం చెప్తాను ఏంటంటే the National Medical Council of Government of India need to accord permission for commissioning new medical colleges as per its guidelines of that force two thousand twenty two academic and hospital infrastructure required for the first year admissions need to be place for according to such approval. ఇంకా ఆయన చెప్తున్నటువంటి మెయిన్ పాయింట్ ఏంటంటే the task before alliance government, ఇప్పుడు ఇప్పుడు ఉన్నటువంటి గవర్నమెంట్కి అస్సలు సిసలైన టాస్క్ ఏంటంటే for obtaining national medical colleges approvals for M B B S first year admissions in non academic area as proposed during August September required infrastructure should be in place in time. Your failure while in office did not ensure such a situation as I explain. For the second phase of five colleges the total cost approved was రెండు వేల నాలుగు వందల ఇరవై ఐదు కోట్లు. The physical progress of your government reported was only thirty percent of the required amounting of to only seven hundred and forty five crores. Can you deny this recorded facts? ప్రతి ఒక్కటి ఏ కాలేజీకి ఎంత ఖర్చు పెట్టింది అనేది ఫ్యాక్ట్స్ క్లియర్ కట్గా ఉన్నాయి. యాక్చువల్గా ఈ యొక్క మెడికల్ కాలేజీలు సత్వ సకాలంలో సత్వరంగా కంప్లీట్ అయ్యి ఉండాల్సిందంటే ఇది రెండు వేల నాలుగు వందల ఇరవై ఐదు కోట్లు ఖర్చు పెట్టింటే కంప్లీట్ అయ్యిండేది. కానీ ఆయన ఖర్చు పెట్టింది ఏంటంటే ఏడు వందల నలభై ఐదు కోట్లు. ఎందుకంటే అది కూడా నేను ఈ మార్కు ఇన్ఫ్రాస్ట్రక్చర్ గురించి చెప్తున్నా, బిల్డింగ్స్ గురించి వాటి గురించి చెప్పట్లా. ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్ పాడు లేకుండా వాళ్ళు ఎక్కడ పోయి ఏ చెట్ల కింద కూర్చొని ఆ ఆ బల్లలో పాడు వాటిపైన కూర్చొని ఏమైనా ల్యాబ్స్ లేకుండా ఏ విధంగా పనిచేసుకోవాలా దాన్ని ఆయన క్లియర్ కట్గా ప్రశ్నిస్తున్నారు సత్యకుమార్ గారు. ఇంకా in effect alliance government which assumed office in June two thousand twenty four was required in incur to expenditure of పదహారు వందల ఎనభై కోట్లు in just two months for those five colleges in second phase as against your total expenditure of పద్నాలుగు వందల యాభై ఒక్క కోట్లు for all colleges during your tenure. Is this humanly possible? Can you say yes based on your record of poor performance? దాన్ని బట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఐదేళ్ల కాలంలో కాలేజీల విషయంలో ఆయన పెర్ఫార్మెన్స్ ఎంత చండాలంగా ఉన్నిందో ఈ ఒక్క పాయింట్ బట్టి అర్థమవుతుంది. ఆయన మొత్తం ఐదేళ్ల కాలంలో పద్నాలుగు వందల యాభై ఒక్క కోట్లు ఖర్చు పెడితే ఓవరాల్గా ఇందాక మనం చెప్పినట్టు ఏడు వందల కోట్ల ఇన్ఫ్రాస్ట్రక్చర్కి మిగిలినది దాదాపు ఏడు వందల యాభై ఏడు వందల ఇరవై కోట్ల పైచులకు కేవలం బిల్డింగ్లు ఖర్చు పెట్టాడు కదా. అంటే పద్నాలుగు వందల యాభై కోట్లు ఖర్చు పెడితే మేము ఈ జూన్లో అధికారంలోకి వచ్చి రాగానే ఈ ఐదు కాలేజీల డెవలప్మెంట్కి పదహారు వందల ఎనభై కోట్ల రూపాయలు ఇమ్మీడియట్గా విడుదల చేశాము, అది మా పెర్ఫార్మెన్స్ అని సత్యకుమార్ గారు క్లియర్గా చెప్తున్నారు.
మీరు ఇంకా మళ్ళీ ఆయన ఛాలెంజ్ చేస్తున్నారు, can you deny this facts అని. ఆల్రెడీ రికార్డెడ్ ఫ్యాక్ట్స్ నువ్వైతే చెరపలేవు కదా అని చెప్పి ఆయన ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నాడు. In respect of the phase of seven colleges in which admissions were to be made one fifty seats each during రెండు వేల ఇరవై ఐదు నుంచి రెండు వేల ఇరవై ఆరు as proposed by you, the approved total cost of construction was three thousand five hundred and thirty. Of this you reported physical progress of just fourteen point seven eight during works amounting only to five hundred twenty two crores of this again. So ప్రతి ఒక్కటి క్యాలిక్యులేట్గా చెప్తున్నాడు. ఇప్పుడు ఈయన టోట్ మళ్ళీ మూడు వేల ఐదు వందల ముప్పై కోట్లు ఖర్చు పెట్టాల్సి వస్తుంది ఈ రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరు సంవత్సరాలకు గాను ఈ కాలేజీలు బాగోగుల కొరకు ఎక్కడైతే బిల్డింగులు మధ్యలో కట్టకుండా ఆగిపోయినాయో వాటి డెవలప్మెంట్ కోసం. వీటన్నిటికీ నువ్వేం సమాధానం చెప్తావు జగన్మోహన్ రెడ్డి గారు? ఆహం ఊహం అని ఎవరికో పుట్టిన బిడ్డ నా బిడ్డ అని ఎట్టయితే చెప్తారో సామెత ఎట్టుంటుందో ఆ రకాన ఎవరో చేసిన దాన్ని చేయకుండా ఉండేదాన్ని కూడా చేశానని చెప్పి ఇలా మసిపూసి మారేడుకాయ చేయడం చాలా తప్పు అని చెప్పి ఈయన చిన్నగా చొరకలట్టిస్తున్నారు. ఇంకా పాడేరు గురించి అయితే ఒక మాట చెప్పారు. As I explained above, National Medical College allowed only fifty admissions in Paderu College with physical progress of thirty six point seven zero percent. Even for doing such in respect for three colleges at Markapur, Madanapalle and Adoni in second phase during two thousand twenty four to two thousand twenty five, alliance government was required to spend రెండు వందల అరవై ఒక్క కోట్లు ఇన్ జస్ట్ టూ మంత్స్. ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు అత్యవసరంగా ఊరికే పునాదురాళ్ళు వేసి వదిలేసిపోయినాడో వాటిని పూర్తి చేయడానికి కూడా మేము రెండు వందల అరవై కోట్లు ఖర్చు పెట్టాల్సి వచ్చింది ఈ కొద్ది టైంలోనే అని ఆయన చెప్తున్నాడు. ఇంకా పాడేరు గురించి కన్నా వస్తే యాభై సీట్లు in each of the seven colleges during two thousand twenty five to two thousand six as proposed the alliance government was required to spend another six hundred and eighty one crores in above one year in all even for enabling admissions at the rate fifty seats in phase two and third and three colleges. ఓవరాల్గా నేను చెప్తాను ఏంటంటే మూడు వందల అరవై రెండు కోట్లు తొమ్మిది వందల నలభై రెండు కోట్లు ఈ కొత్త కొత్తగా మేము ఖర్చు పెట్టాల్సి వస్తుంది. కేవలం యాభై సీట్లు కెపాసిటీతో మీరు పాడేరు కాలేజీ కట్టినొచ్చు కాక దాన్ని నూట యాభై కాలేజీ నూట యాభై సీట్లు కట్టామని చెప్పి మీరు అబద్ధాలు చెప్తానే ఉన్నారు. దాన్ని మేము మళ్ళీ ప్రోగ్రెస్లోకి తీసుకెళ్ళాలంటే దాన్ని మళ్ళీ మేము డెవలప్ చేయాలంటే ఏకంగా తొమ్మిది వందల నలభై రెండు కోట్లు ఖర్చు పెట్టాలి అని చెప్పి ఆయన అయితే చెప్తున్నాడు. ఇంకా ఆయన ఏం చెప్తున్నాడంటే this is the compelling reason for the government opting for P P P model for development of medical college to enable admissions in all colleges by two thousand twenty seven to two thousand twenty eight. This was the compulsion forced on us by you only. ఓవరాల్గా పీపీపీ మోడల్ అనేది పుట్టింది నీ వల్లే అని చెప్పి సత్యకుమార్ గారు చెప్తున్నారు. ఎందుకంటే నువ్వు ఎనిమిది వేల ఐదు వందల కోట్ల దాకా నీ దగ్గర వచ్చినటువంటి డబ్బులు దేనికి యాడికి ట్రాన్స్ఫర్ చేసుకున్నావో తెలియనటువంటి పరిస్థితి. తద్వారా రాష్ట్ర ప్రభుత్వం పైన ఈ భారం అనేది పడింది. ఏది ఏమైనా కూడా పీపీపీ మోడల్కి ఒకసారి నువ్వు కనుక్కొని చూడు జగన్మోహన్ రెడ్డి గారు, అది ప్రైవేట్కి సంబంధించినటువంటి వ్యవహారం కాదు, టోటల్ గవర్నమెంట్ ఆధీనంలో ఉంటుంది, దాన్ని క్షుణ్ణంగా చదువుకో అని చెప్పి సత్యకుమార్ గారు అంటూ చెప్తున్నారు. ఏది ఏమైనా కూడా ఏదైతే ఈయన టెండర్లు కన్నా వస్తే మేము వేసేస్తాము, నెక్స్ట్ గవర్నమెంట్ వచ్చేది మాదే, మేము వెనక్కి తీసుకుంటాం జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారో అది చాలా తప్పు అని చెప్పి ఓవరాల్ సారాంశం. ఇంకా this is precisely the reason for adopting P P P model. This goes to prove that you are resorting to malicious campaign, blatantly disowning what you have acknowledged while in office. So ఇందాక మనం చెప్పినట్టు వాళ్ళని బెదిరించడం అనేది చాలా తప్పు. ప్రతి ఒక్కటి ఇంకా క్యాలిక్యులేషన్ జగన్మోహన్ రెడ్డి గారికి దీనికి సమాధానం చెప్పడానికి కూడా అవకాశం లేనంతగా ఈయనంటూ క్లియర్ కట్గా చెప్పడం జరిగింది. My arguments are completely based on the trend of recorded expenditure during your tenure as chief minister and its implications, your words and deeds exposing your duplicity and lack of sincerity on your part in commissioning the new medical colleges, evidence and malicious propaganda by you and your వాళ్ళ చుట్టూరు పక్కన ఉంటారు కదా వాళ్ళ పరివారం వాళ్ళ గురించి, and desperate efforts to mislead the people. You may be rest assured that people will not accept your claims and criticism, having thoroughly knowledge your track record. I look forward to your response in this regard. So ఓవరాల్గా ఈ ముప్పై ప్రశ్నలు సంధించారు మినిస్టర్ స్థాయిలో సత్యకుమార్ గారు. మీకు చేతనైతే దీంట్లో ఏ ఒక్కదానికైనా సమాధానం చెప్పే అవకాశం ఉందా? నువ్వు సమాధానం చెప్తే నేను మీకు క్లారిటీ ఇవ్వడానికి నేను రెడీగా ఉంటానని చెప్పి సత్యకుమార్ గారు కుండబద్దలు కొట్టేట్టు ఓపెన్గా ఛాలెంజ్ చేయడం జరిగింది మాజీ ముఖ్యమంత్రి అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని. అసలు చిత్తశుద్ధి లేనటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని ఈ మెడికల్ కాలేజీల పైన మీ అభిప్రాయం తెలియజేస్తారని నేనైతే ఆశిస్తున్నాను. ధన్యవాదాలు.